హాయ్ అండి, నేను మీ Rani. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే టమాటా రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు అయితే తీసుకుంటున్నానండి. తెల్ల నువ్వులు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పది పదిహేను దాకా పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత అందులోనే టూ టేబుల్ స్పూన్ కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తిరిగి అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సగానికి కట్ చేసుకున్న టమాటాని ఈ విధంగా వేసుకోవాలండి ప్యాన్లో. మీకు పైన తొక్కు ఇష్టం లేదు అనుకుంటే ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు. తొక్కు ఇష్టం ఉండే వాళ్ళైతే అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. కొంతమందికి పచ్చళ్ళు ఈ విధంగా టమాటా తొక్కు ఉంటే నచ్చదు కాబట్టి నేను ఈ విధంగా చేస్తున్నానండి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా, రెండు వైపులా ఈ విధంగా బాగా మగ్గించుకున్న తర్వాత ఈ విధంగా రెండు వైపులా సాఫ్ట్గా మగ్గించుకున్న తర్వాత చూసారా, పైన తొక్కు చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా పైన తొక్కు అంతా తీసుకున్న తర్వాత అందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గించుకోవడం వల్ల టమాటా కూడా గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. అలాగే చింతపండు కూడా బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. రోలుని ఈ విధంగా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న నువ్వుల్ని అందులో వేసి బాగా దంచుకోవాలండి. ఫైన్ పౌడర్ లాగా దంచుకోవాలి. నువ్వులు ఈ విధంగా రోట్లో వేసి నూరడం వల్ల మీకు కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే మిక్స్ అయినా పట్టుకోవచ్చండి. ఈ విధంగా ఫైన్గా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకును కూడా వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. అందులోనే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ రాళ్ళ ఉప్పు అయితే తీసుకుంటున్నాను. రాళ్ళ ఉప్పు వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకున్న టమాటాను కూడా అందులో వేసి రుబ్బురోలు వేసి రుబ్బుకోవాలండి. మీకు రోలు ఉంది అనుకుంటే ఈ విధంగా రోట్లో వేసైనా నూరుకోవచ్చండి. లేదు అనుకుంటే మిక్సీలో కొంచెం మరీ ఫైన్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి.
ఇందులో మనం అసలు వాటర్ అనేది వేయలేదు కదా. ఈ chutney two to three days వరకు బాగా ఫ్రెష్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా మనకి ఎంత వీలైతే అంత ఫైన్గా రుబ్బుకున్న తర్వాత మనము వీటిని పోపు అయితే వేసుకోవచ్చండి. పోపు వేసుకోకపోయినా కూడా పర్లేదు, వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. పోపు వేసుకోవాలి అనుకుంటే ముందుగా స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం పోపు దినుసులన్నీ ఒక్కొక్క హాఫ్ టేబుల్ స్పూన్ అన్నీ వేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనము రుబ్బు పెట్టుకున్న టమాటా పచ్చళ్ళలో వేసి బాగా మిక్స్ చేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.